మరి పక్క రహదారిలో ఉన్నా సరే మారుమూల గ్రామాన్ని కూడా నియోజకవర్గ అభివృద్ధికి ప్రదాత అయిన వారికి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి పిల్లల్ని ఆశీర్వదించడానికి, అలాగే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ మధ్యాహ్నం బడి భోజనం పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన పథకాన్ని, అలాగే తల్లికి వందనం, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ పంపిణీని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించినందుకు అందరికీ కూడా మరి ప్రత్యేక అభినందనలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని వారి సందేశాన్ని వినిపించేందుకు కోరుచున్నాం.
గౌరవనీయులైన శ్రీ ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ప్రభుత్వం వారు విద్యార్థులకు అనేక సదుపాయాలు అనగా తల్లికి వందనం, డొక్కా సీతమ్మ, మధ్యాహ్న పథకం, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లను పంపిణీ చేయుచున్నారు. మేము ఈ అవకాశాలు అందుకుని బాగా చదువుకుని మంచి మంచి పౌరులుగా ఎదుగుతామని తెలియజేస్తున్నాం. హామీ.
మాట్లాడతావా? ఓకే. ఈనాడు డొక్కమాసితం పేరిట మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడం, అలాగే కొత్త విద్యా సంవత్సరం ప్రారంభించడం, తద్వారా సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క కార్యక్రమం భాగంగానే పుస్తక పంపిణీ, ఈ రోజు నుంచే తల్లికి వందనం పేరిట ప్రతి విద్యార్థి కుటుంబంలో వారి తల్లి పేరిట పదిహేను వేల రూపాయలు జమ కాబోతున్న ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఖర్చు చేయబోతున్న ఈ ప్రభుత్వాన్ని, ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఈ యొక్క మధ్యాహ్న పథకం పథకం సంబంధించిన సివిల్ సప్లై మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఈనాడు సంవత్సర కాలం పూర్తయిన కూటమి ప్రభుత్వం అధికారం ఇచ్చిన ప్రజలకి ఈనాడు హృదయపూర్వక అభినందనలు. సక్సెస్ఫుల్గా ఒక సంవత్సర కాలం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆరు సూత్రాల్లో ఆరు పథకాల్లో చాలా వరకు మనం పథకాలు అమలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, పరిపాలన విధానాన్ని కూడా అభినందనలు, ధన్యవాదాలు మనందరి తరపున. ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిరంజీవులని విద్యార్థి విద్యార్థులు, ఉపాధ్యాయ మిత్రులు, అలాగే పట్టణ ప్రముఖులు, కూటమి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అభిమానులు ఈ కార్యక్రమం ఇచ్చేసిన సందర్భంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమం రాష్ట్రం నలుమూలలా ప్రతి పల్లెలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ కూడా ఈ కార్యక్రమం ఈవేళ విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభించుతున్న విద్యార్థులందరికీ ఒకటే, వారి తల్లిదండ్రులు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం ఎంతో సహకారం చేస్తుందో మీ మీ కుటుంబం, ప్రతి కుటుంబం కూడా చదువుకోవాలని, ప్రతి పిల్లవాడిని మీరు బాధ్యతతో చదివించమని చెప్పడానికే తల్లికి వందనం కానీ, మధ్యాహ్నం భోజనం పథకం కానీ, ఈవేళ పుస్తక పంపిణీ కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా డబ్బు ఎక్కువై కాదు. ఎక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉన్న కుటుంబాలు వెనుకబాటుతనం వాళ్ళ విద్యార్థులు చేస్తూ వాళ్ళ పిల్లలు చేస్తున్న ఆలోచన చేసి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఎవరైతే ఎంచేదంటే పల్లికి పంపి స్కూల్కి పంపించావు నా పని అయిపోయిందని అనుకోవద్దు. ఇంటికాడ కూడా చదివించడానికి ఒక అరగంట గంట మీ పిల్లలకి, ఆడపిల్ల వచ్చు మగపిల్ల వచ్చు, equal today, there is no difference. ఇదివరకు ఆడపిల్లలు పుడతారు భయపడేవారు, ఇప్పుడు ఆడపిల్లలు భయపడాలా? ఎదురు కట్టుతారా బాబు, ఇస్తారా లేదా? ఏదనుకుంటున్నారు? ఆడపిల్లలు దొరకట్లేదు మనకి. అంచేది ఇటువంటి ప్రపంచంలో ఇద్దరిని సమానంగా చూసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వారి విద్యా అవకాశాన్ని కల్పించండి. మీ ఆర్థిక పెరగడానికి కుటుంబంలో విద్య మాత్రమే అని చెప్పి ధైర్యంగా చెప్పగలను. ఈ ఆర్థిక అసమానత, కులతత్వాలు పోవాలంటే ఒక విద్యార్థి ఒక విద్యార్థిని ప్రతి కుటుంబంలో చదివించగలిగితే చిన్న పేద కుటుంబాలు కాకుండా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాలు సద్వినియోగం చేసుకుని ప్రతి కుటుంబం ఎదగాలని ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇవాళ మోడీ గారు కానీ దీన్ని అర్థం చేసుకుని ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉన్నత శిఖరాలు వెళ్ళడానికి విద్యార్థులకి ప్రభుత్వం ఆశీర్వదిస్తుంది. మీరు అందుకోండి, మీ విద్య మీ పిల్లలు చదివించడం చెప్పడం కోసం మేమందరం ఇక్కడికి వచ్చాం. ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరు చొప్పున శుభాభినందనలు, అభినందనలు తెలియపరుచుకుంటూ మరొకసారి సంవత్సర కాలం పూర్తయిన ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.